అందరికీ నమస్కారం అండి. సరస్వతి పుష్కరాలు ప్రారంభం సందర్భంగా పుష్కరాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తీవ్రమైన తపస్సు చేస్తుండటంతో ఆయన భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడగగా, అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమైపోతున్నాయని, నదులు పునీతమైతేనే ప్రజలు సుభిక్షంగా ఉంటారని నా శరీర స్పర్శ చేత పునీతమయ్యేట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు పరమశివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్లు పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాశుల్లో సంచరిస్తూ ఉంటారు. బృహస్పతి ఆయా రాశుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటారు. తొలి పన్నెండు రోజులను ఆది పుష్కరాలుగా, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాశుల్లో ప్రయాణిస్తుంటాయని, బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరంగా దేశంలోని పన్నెండు నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో సరస్వతీ నదికి, కర్కాటకంలో యమునా నదికి, బృహస్పతి సింహరాశిలోకి ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో గురువు వచ్చినప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ముక్తీశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల నుండి ఎంత నీరు పోసినా బయటకు రాకుండా భూమార్గంలో ప్రవేశించి సరస్వతి నదీ రూపంలో గోదావరి ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడుతుంది. సరస్వతి నది గుప్త కామినిగా ప్రవహించడం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, దేవాలయంలోని శివలింగంపై పోసిన నీళ్లన్నీ ఆ శివలింగం ముక్కు ద్వారా సేకరించి గోదావరి ప్రాణహిత సంగమ స్థానంలో కలుపుతుంది. శివుని ముక్కు నుండి గోదావరి ప్రాణహిత నది సంగమ స్థానం వరకు గొట్టాల ద్వారా అంతర్వాహినిగా వెళ్లే శివుని అర్చించిన జలమే సరస్వతీ నది. అందుకే ఇక్కడ సరస్వతీ నది పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. సరస్వతి నదికి గుప్త కామిని అని కూడా ఇంకొక పేరు. సరస్వతి నది లుప్తమై గుప్త నదిగా ప్రవహించడంతో గుప్త కామిని అనే పేరు వచ్చిందని అంటారు.
పిఠాపురం, కాశీ వలె కాళేశ్వర క్షేత్రం పెద్దల పిండ ప్రదానానికి ఎంతో ముఖ్యమైన క్షేత్రంగా చెప్తారు. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ గోదావరి ప్రాణహిత సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ చేయడం వల్ల కాశీలో జరిపించినంత పుణ్యమని చెప్తూ ఉంటారు. అలహాబాద్లోని గంగా యమున సరస్వతి సంగమం జరిగే చోట సరస్వతి నది అంతర్వాహినిలుగా ఉండటం వలన కనపడదు. ఆ సరస్వతి నదికి పుష్కరాలు నిర్వహించడానికి పూనుకున్న సందర్భంగా సమాంతరంగా మన రాష్ట్రంలో కూడా సరస్వతి పుష్కరాలను కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరంలో నిర్వహించడానికి నిర్ణయం జరిగింది. ఆదిలాబాద్ నుంచి వచ్చే ప్రాణహిత కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుంది. అదే చోట అంతర్వాహినిలుగా సరస్వతి నది కలుస్తుందని కాళేశ్వరంలో కూడా సరస్వతి పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల వేడుకను ఎంతో ఘనంగా వైభవంగా జరిపిస్తారు. పుష్కర స్నాన మహిమ గురించి తెలుసుకుందాము. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణి నదిలో స్నానం చేయడం వలన నశించిపోతాయని అంటారు. అంతేకాకుండా పూర్వజన్మల పాపం, త్రికరణాదుల వల్ల చేసిన పాపాలన్నీ నశించి మోక్షప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. పుష్కర స్నానం చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలాన్నిస్తుందంటారు. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్షప్రదమో ఈ మూడింటి ఫలితం ఒక్క పుష్కర స్నానం చేయడం వల్ల కలుగుతుందని వేద ఋషులు చెబుతున్నారు. తొలిగా నదిలో దిగినప్పుడు రేగి పండంత మట్టి ముద్దను నదిలో వెయ్యాలి. హే నదిమా తల్లి, నీలో నేను స్నానమాచరిస్తున్నాను, అందుకు నువ్వు నాకు ఆజ్ఞ ఇవ్వవలసిందిగా ప్రార్థన చేసి నదికి నమస్కారం చేస్తూ స్నానం చేసి తుంగభద్ర వరుణదేవునికి, బృహస్పతికి, విష్ణుమూర్తికి, బోలాశంకరునికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మునులకు, గంగాది సర్వ నదులకు, సూర్యునికి ఆజ్యమివ్వాలి. నదీ జలాలను మూడుసార్లు తీసుకొని ఒడ్డుకు వచ్చి నీళ్ళల్లో నిలబడి శ్లోకాలను పఠిస్తూ కట్టుకున్న వస్త్రంలోని నీళ్లను మూడుసార్లు ఒంటి మీద పిండాలి. ధరించిన వస్త్రాలను వదులుకొని నూతన వస్త్రాలను లేదా పొడి వస్త్రాలను ధరించి పుష్కర సమయంలో స్నానం చేయడం వలన జప ధ్యాన అర్చన గాన తర్పాది అనుష్ఠాలను, పితృపిండ ప్రదానాలను అక్షయమైన పుణ్యం లభిస్తుందని మహర్షులు తెలిపారు. ఈ కర్మల వల్ల శారీరక, మానసిక, బుద్ధి కల్మషాలు తొలగి మనశ్శాంతి లభించి పవిత్రులు, పునీతులు, తేజోవంతులు, ఉత్తేజితులు అవుతారని అంటారు. ఈ పుష్కర సమయంలో పసిడి, రజితం, భూమి, ధనం, గోవులు దానం, లవణాలు, ఔషధాలు, అశ్వం, పండ్లు, బెల్లం, వస్త్రాలు, తైలం, తేనె, కూరలు, పీఠం, అన్నం, పుస్తకం మొద మొదలైనవి వారి వారి శక్తానుసారం దానం ఇస్తే సువర్ణ రజితులు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అలరారుతారని, భూదానం చేయడం వలన భూపతి తత్వం, వస్త్రాల్ని దానం చేయడం వలన వసులోక ప్రాప్తి కలుగుతుందని అంటారు. గోవుని దానంగా ఇస్తే రుద్రలోక ప్రాప్తి, నెయ్యిని దానంగా ఇస్తే ఆయుష్ వృద్ధి, ఔషధాన్ని దానం చేస్తే ఆరోగ్యవంతులవుతారని, సాలగ్రామ దానం చేస్తే విశ్వలోకాలు ప్రాప్తి, తిలదానం చేస్తే ఆపదల నుంచి గట్టెక్కుతారని అంటారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.